sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba సాహచర్యం ఎంత గొప్పదంటే, ఎవరైతే baba ను పరిపూర్ణంగా విశ్వసిస్తారో వారికి కష్టాల సెగ తగలదు, అదేవిధంగా ఆనందంతో మిడిసిపాటు రాదు. ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి స్థితిలో ఉంటారు. ఎందుకంటే baba కు మించినటువంటి ఆనందం మరొకటి మనం చూడలేము. baba ఉండగా కష్టాల ఊబి అనేటువంటి చిరునామా మనకు తెలియదు. అందుకనే ఎప్పుడూ కూడా మనం ఏ స్థితిలోకి మనం నెట్టివేయబడ్డా, సుఖప్రదమైనటువంటి స్థితిలోకి నెట్టివేయబడ్డా, కష్టాల్లోకి నెట్టివేయబడ్డా, ఇవేవి కూడా మన దృష్టికి మనసుకు రావు. మన దృష్టిలో మనసులో ఎప్పుడూ baba నే ఉంటే ఇవేవి కూడా మనకి ఎందుకు కానవస్తాయి, ఎందుకు మనసును బాధ పెడతాయి? ఈరోజు చాలామందికి ఉన్నటువంటి మానసిక వ్యధ మనకు దక్కనటువంటి దానికోసం, మనము పొందనటువంటి దానికోసం. కానీ ఈ జన్మలో మనకు దక్కినటువంటి అదృష్టం, ఐశ్వర్యం baba నే అని చెప్పి మనం భావిస్తామో అటువంటి వారికి ఏ మానసిక వేదన ఉండదు, ఎటువంటి కలత ఉండదు. శివనేశన్ స్వామి షిరిడీకి వచ్చినప్పుడు కనీసం ఉండడానికి కూడా గూడు లేకపోతే సంస్థాన్ అధికారులు పల్లకీ పక్కన ఒక రూమ్ని ఇస్తారు కదా. కొద్ది రోజుల తర్వాత సంస్థానాన్ని విస్తరించాలనుకుంటారు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సభా మండపం నిర్మాణం చేయాలని, ఎందుకంటే అంతకుముందు కేవలం సమాధి మందిరం, ఆ నంది కంటే ముందు మాత్రమే సమాధి మందిరం ఉండేది. నంది తర్వాత భాగమంతా కూడా వెనక్కు ఆ ముఖదర్శన మండపం ఇవన్నీ కూడా ఆ తర్వాత వాటిని విస్తరించడం జరిగింది. అయితే ఆ పనులు చేపట్టాలని చెప్పి సంస్థానం భావించింది. ఆ పనుల్లో భాగంగా శివనేశన్ స్వామి ఉండేటువంటి ఆ చిన్న గదిని కూడా తీసివేసి దాన్ని సభామండపం కింద విస్తరించాలని చెప్పి నిర్ణయిస్తారు. సంస్థాన అధికారులు వచ్చి స్వామికి చెప్తారు, అయ్యా మీరు సంస్థానికి సంబంధించినటువంటి వసతి గృహాలు పక్కనే ఉన్నాయి కదా, మీకు ఇష్టమైనటువంటి మీకు సౌకర్యవంతంగా ఉన్నటువంటి రూమును మీరు తీసుకోండి, సంస్థానం మీకు గౌరవార్థం మీ చేస్తున్నటువంటి సేవకు గౌరవంగా దాన్ని ఇస్తుంది, ఏమీ అద్దె చెల్లించాల్సిన అవసరం లేదు అని అంటారు. అప్పుడు స్వామి ఒక మాట చెప్తారు, నాకు వసతి గృహం వద్దు, ఎవరైనా భక్తులు వస్తే ఏ రోజైనా ఒక రూమ్ తక్కువగా ఉంటే అది వాళ్ళకు ఉపయోగపడుతుంది, నాకు గురుస్థాన్ ఎదురుగా ఉన్నటువంటి సాటేవాడ ఉంది కదా, ఆ సాటేవాడ మెట్ల కింద చిన్న గది ఉంది, అది ఇస్తే సరిపోతుంది నాకు, రాత్రి ఏదో ఆరేడు గంటలు పడుకోవడానికే కదా, మిగతా సమయం అంతా కూడా నేను ఇక్కడే కదా గడిపేది అని చెప్పి చెప్తారు. దానికి సంస్థాన అధికారులు కూడా ఒప్పుకొని ఇస్తారు. శివనేశ్వర స్వామి దగ్గరికి వచ్చేటువంటి భక్తులు స్వామి ఆ గదిలో ఉండడం చూసి కలత చెందుతారు.
స్వామి మీరేంటి స్వామి ఈ గదిలో ఉండడము, ఇక్కడ కనీసం ఇద్దరం ఎదురెదురుగా కూర్చోలేనటువంటి స్థితి ఉంది ఆ గదికి, ఇది పేరుకే గది కానీ ఇక్కడ ఎట్లా నివాసం ఉండడము అని అంటారు. అప్పుడు శివనేశన్ స్వామి అన్నటువంటి మాట భక్తులందరినీ కూడా ఆశ్చర్యంలో ముంచెత్తింది. మీకు అర్థం కావట్లేదు, baba నన్ను ద్వారకామయి నుండి పదోన్నతి పైన గురుస్థానానికి తోలుకొచ్చుకున్నాడు. baba ఇచ్చినటువంటి పదోన్నతి ఇది, ఎదురుగా గురుస్థాన్ని చూస్తూ ఉండడం అంటే అంతకంటే గొప్ప పదోన్నతి ఏమి కావాలి అని చెప్పని అంటారట. నిజంగా శివనేశన్ స్వామి ఆ చతురత నిజంగా భక్తులందరినీ కూడా ఆశ్చర్యపరిచిందట. దాంతో భక్తులందరూ కూడా ఇంకా చేసేది లేక సరే స్వామి అని చెప్పి చావిడీకి వెళ్ళి చావిడీలో ఎక్కువ మంది భక్తులతో కలిసి శివనేశన్ స్వామి మాట్లాడేటువంటి వారు. అయితే ఆ రోజుల్లోనే వ్యవస్థ ఎలా ఉండేదంటే, అనేక మంది baba పేరు మీద గురువులమని చెప్పి సంస్థానం దగ్గరికి వచ్చి ఆబ్లిగేషన్ల పేరు మీద ఆ సంస్థానంలో ఏసీ రూములను పొంది ఏసీ రూముల్లో వారం రోజులు పది రోజులు ఉండేటువంటి వారు. కానీ baba దగ్గర నిజమైన సేవ చేస్తున్నటువంటి శివనేశన్ స్వామి లాంటి వాళ్ళు మాత్రం ఎప్పుడూ కూడా ఏ సౌకర్యాన్ని వారు సంస్థానం నుంచి కోరలేదు. సంస్థానం ఇచ్చిందే మహాప్రసాదంగా స్వీకరించారు. మధ్యాహ్నం సమయంలో సంస్థానం ఇచ్చేటువంటి ఆ భోజనం, అదేవిధంగా టీ టిఫిన్ టోకెన్లనే మహాప్రసాదంగా స్వామి భావించేటువంటి వారు. శివనేశ్వర స్వామికి సంస్థానము ఉదయం అల్పాహారానికి, అదేవిధంగా సాయంత్రం ఉదయం టీకి నెలకు సరిపడా కూపెన్లు ఇచ్చేది. దాంతో ఎంత ఆనందంగా స్వామి ఉండేవారంటే, అసలు baba ఇక్కడ ఉండడం ఉండనివ్వడం మాత్రమే కాదు, నా పోషణ కూడా baba చూస్తున్నారనేటువంటి ఆత్మతృప్తితో శివనేశన్ స్వామి ఉండేటువంటి వారు. ఆ రోజుల్లో చాలామందికి శివనేశన్ స్వామి ఒక ఆదర్శంగా నిలిచారు. baba మార్గంలో ఒక నిస్వార్థమైనటువంటి సేవ ఎలా చెయ్యాలి అన్నదానికి baba షిరిడీలో దాదాపు నలభై సంవత్సరాల పైగా శివనేశన్ స్వామిని ఒక ఐకాన్గా నిలబెట్టారు. ఏ స్వార్థము లేకుండా, ఏ పేరు ప్రఖ్యాతలకు పాకులాడకుండా అలా ఉండడం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. ఎందుకంటే అప్పటికే అనేక మంది గురువులు, రకరకాలైనటువంటి ఆ బృందాలు ఇవన్నీ షిరిడీకి వచ్చేటువంటివి. భక్తులు ఒకసారి స్వామిని అడుగుతారు, అయ్యా రోజు రోజుకు షిరిడీకి వచ్చేటువంటి గురువుల సంఖ్య పెరిగిపోతూ ఉంది, వారి వెంట అమాయకమైనటువంటి జనాలు గుంపులు గుంపులుగా వస్తున్నారు, ఇది baba కు ఏమాత్రం కూడా ఇష్టం లేదు కదా, ఇటువంటి వాటి అన్నింటినీ కూడా ఎందుకు baba ప్రోత్సహిస్తున్నారని చెప్పి శివనేశన్ స్వామిని భక్తుడు అడుగుతాడు. అప్పుడు శివనేశన్ స్వామి ఈ విధంగా అంటారు, ఈరోజు గురువులు ఎక్కువైపోయి అసలు గురువుకు ప్రమాదం ఏర్పడేటువంటి పరిస్థితి వస్తుంది.
కానీ సద్గురువు ఎప్పుడూ కూడా శాశ్వతమైనటువంటి వారు. సద్గురువు ఒక్కరే ఉంటారు. కాకపోతే ఏంటంటే మాయ రకరకాల రూపంలో ఉంటుంది. సద్గురువు చరణాలను ఆశ్రయించిన తర్వాత కూడా మరొక గురువు కావాలని చెప్పి వీళ్ళు వెళ్తున్నారు కదా, అది కూడా ఒక మాయే. కాకపోతే ఏమిటంటే వీళ్ళందరూ కొన్ని సంవత్సరాల తర్వాత తెలుసుకుంటారు వారి సమయము, వారి యొక్క జీవితము ఎంత వృధా అయిపోయిందనేటువంటిది తర్వాతి కాలంలో వాళ్ళకు తెలుస్తుంది. ఈ అమాయకమైనటువంటి జనులు మొదట ఎవరూ కూడా చెప్తే విశ్వసించరు అని చెప్పి స్వామి ఇంకొక మాట అంటారట. రేపు లోకంలో గురువుల సంఖ్య పెరిగిపోయి శిష్యుడు అనేటువంటి వాడు కనుమరుగైపోతాడు అని చెప్పని అంటారట. అంటే ఈరోజు కూడా మనం సమాజంలో చాలా చూస్తున్నాం కదా, baba మార్గంలోనే ముఖ్యంగా నాలుగు మాటలు రాగానే, నాలుగు పదాలు చెప్పడం రాగానే, నాలుగు పాటలు రాగానే, నాలుగు భజనలు రాగానే గురువైపోతున్నారే అందరూ. మరి ఈ విధంగా ఒకరిని చూసి ఒకరు గురువైపోతే మరి శిష్యులు కరువైపోతారు కదా. ఆ రోజు శివనేశ్వర స్వామి చెప్పింది ఇదే, గురువులు ఎక్కువైపోతారు, శిష్యుడు అనేటువంటి వాడు కనుమరుగైపోతాడు. అసలు వాడిని మనం టార్చ్ వెతికి వెతికినా సరే శిష్యుడు అనేవాడు కనబడని చెప్పి. ఆ విధంగా శివనేశ్వర స్వామి వారి జీవితం అంతా కూడా ఇలానే నిస్వార్థంగా గడిపారు. ఎవరైతే షిరిడీలో నిస్వార్థంగా గడుపుతారు, ఈరోజు మనము చాలా చూస్తూ ఉంటాం షిరిడీలో అనేక మంది గురువుల పేరు మీద ఆశ్రమాలు ఉంటాయి. కానీ శివనేశ్వర స్వామి వాటిని వేటిని కూడా దరిచేరనివ్వలేదు. వారి సమాధి అయితే సమాధి ఎక్కడ ఉంచాలనేటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు శివనేశ్వర స్వామిని చాలా రోజులుగా గమనిస్తున్నటువంటి, ఆయన్ని అభిమానించేటువంటి జరీన్ అనేటువంటి ఒక భక్తురాలు అప్పటికప్పుడు షిరిడీ గ్రామస్తులతో మాట్లాడి ఒక స్థలాన్ని సేకరించి ఆ స్థలానికి డబ్బు కట్టి ఆవిడ శివనేశ్వర స్వామికి కావలసినటువంటి సమాధి ఏర్పాట్లను చూసింది. బాబాయే జీవితంలో అన్ని ఏర్పాట్లను చూస్తారు. నిజంగా శివనేశ్వర స్వామికి కుటుంబం లేదు, భార్య లేదు, కొడుకులు లేరు, ఎవరూ లేరు. శివనేశ్వర స్వామి అనాథగా వారు వెళ్ళిపోలేదు. ఆయనను అభిమానించినటువంటి అనేక మంది ఆ రోజు జరీన్తో పాటు అనేక మంది శివనేశ్వర స్వామి సమాధి కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే నిజమైనటువంటి ఆప్తులు ఎవరు, నిజమైనటువంటి బంధం ఏమిటనేటువంటిది baba అనేక మంది తన భక్తుల విషయాల్లో తెలియజేస్తారు. శివనేశ్వర స్వామి విషయంలో కూడా అంతే. శివనేశ్వర స్వామి ఎప్పుడూ తను ఒంటరి అని చెప్పి భావించలేదు. సద్గురువు ఉండగా నేను ఒంటరిని కాదు అనేటువంటి దృఢమైనటువంటి భావనలో ఉండేటువంటి వారు. తన దగ్గరికి వచ్చినటువంటి భక్తులకు కూడా అదే ధైర్యాన్ని ఇచ్చేటువంటి వారు. చాలామంది ఎంతో నిరాశా నిస్పృహలతో షిరిడీకొచ్చి గురుస్థాన్ ఎదురుగా దీనంగా కూర్చొని కన్నీరు కార్చేటువంటి వారు. సమాధి మందిరంలో దిగాలుగా రెండు కాళ్ళ మధ్యలో తల ఉంచి కూర్చునేటువంటి వారిని స్వామి గమనించేటువంటి వారు. గమనించి వారు గురుస్థాన్ దగ్గరనో లెండీలోనో తారసపడితే వారిని పలకరించి, ఎందుకు మీరు బాధపడుతున్నారు? సద్గురువు అనేటువంటి తోడు ఉన్న తర్వాత, నువ్వొక్కసారి షిరిడీలో అడుగుపెట్టిన తర్వాత, ఆయనతో అనుబంధం ఏర్పడ్డ తర్వాత నువ్వు ఎందుకు ఒంటరివి? నీకు ఎందుకు దిగులు ఉంటుంది? నీవు ఎందుకు కృంగిపోతున్నావు? సద్గురువు తన భక్తునెవ్వరినీ కూడా కృంగిపోనివ్వడు. మన మానసిక బలహీనతలను మనం పోగొట్టుకుంటే సద్గురువు దృఢమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని ఇస్తారు. మనం మానసికమైనటువంటి బలహీనతను పోగొట్టుకున్నప్పుడే సద్గురువు దగ్గర అన్నీ పొందగలుగుతామనేటువంటి విషయాన్ని శివనేశ్వర స్వామి ఎప్పుడూ చెప్పేటువంటి వారు. అనేక మంది భక్తులు శివనేశ్వర స్వామి చెప్పినటువంటి ధైర్యంతో, ఆ ధైర్య వచనాలతోటి శివనేశ్వర స్వామి చావడిలో భజన పాడుతుంటే భక్తుల్లో కన్నీటి ధారలు ప్రవహించేవట. అంత అద్భుతంగా, అంత శ్రావ్యంగా పాడేటువంటి వారట. మనసుల్లో కొండంత బాధను నింపుకొచ్చినటువంటి వారు శివనేశ్వర స్వామి పాడేటువంటి భజనలతో వారి మనసుల్లో గూడు కట్టుకున్నటువంటి భయము, ఆందోళన ఇవన్నీ కూడా పూర్తిగా పటాపంచలైపోయేవట. అంత అద్భుతమైనటువంటి సేవ శివనేశ్వర స్వామి చేశారు. నిజంగా అంతటి అదృష్టం కోటికు ఒక్కరికి మాత్రమే కలుగుతుంది. అలా కలిగినటువంటి అదృష్టాన్ని కూడా ఎంతమంది దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. baba గురించి ఒక మాట మాట్లాడగానే ఈలలు చప్పట్లు కొట్టేటువంటి సమూహాన్ని ఏర్పరచుకునేటువంటి వాళ్ళు ఈరోజు చాలామంది ఉన్నారు. baba మార్గంలో ఈలలకు చప్పట్లకు స్థానం ఉండకూడదు. baba గురించి చెప్తున్నప్పుడు baba లో మమేకమై ఆ అనుభూతిని మనం పొందాలి. ఇటీవల కాలంలో ఎక్కడో ఏదో సమావేశంలో baba గురించి మాట్లాడుతుంటే ఆ వక్తకు సంబంధించినటువంటి సమూహం ముందు కూర్చొని ఈలలు వేసి చప్పట్లు కొట్టారట. అంటే మనం ఎటువైపు వెళ్తున్నాం? చప్పట్లు కొట్టి ఈలలు వేసేటువంటిది కాదు baba తత్వం.
baba యొక్క అణువణువున ఉన్నటువంటి ప్రేమను ఆస్వాదించాలి. అది ఆస్వాదించేటప్పుడు నీ మనస్సు అంతరంగంలో పులకరించాలి, అంతే తప్ప ఇటువంటి ఆర్భాటం అనేటువంటిది ఉండకూడదు. చాలామందికి baba మార్గంలో ఎలా ఉండాలో తెలియకపోవడానికి కారణం ఏమిటంటే శివనేశ్వర స్వామి, అదేవిధంగా ఆ రోజు baba తో ఉన్నటువంటి అనేక మంది భక్తుల జీవితాల గురించి తెలియకపోవడం. ఎందుకు నేను ఎక్కువగా sai sai గురుకులంలో ఆనాటి భక్తుల యొక్క ప్రస్తావన తీసుకొస్తానంటే, కనీసం పదే పదే చెబితేనన్నా ఆ రోజు భక్తుల్లో ఉన్నటువంటి ఒక సుగుణాన్నైనా సరే మనము అలవర్చుకుంటామనేటువంటి ఒక నమ్మకం. ఈరోజు చాలామంది sai గురుకులం రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి వారు ఖచ్చితంగా ఆ రోజు భక్తుల్లో ఉన్నటువంటి అనేక సుగుణాలను ఈరోజు చాలామంది అలవర్చుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజు భక్తులు కేవలం ఒక baba నే ఎలా పట్టుకొని ఉన్నారు, ఎందుకు వాళ్ళు అటు ఇటు వెళ్ళలేదు అనేటువంటిది మనం తెలుసుకోవాలంటే పురంధరే జీవితాన్ని మనం చదవాలి, దాస్గన్ మహారాజ్ జీవితాన్ని మనం చదవాలి. దాస్గన్ మహారాజ్ గొప్ప కీర్తనాకారుడు, అనేక మంది సత్పురుషులను సశరీరులుగా ఉన్నప్పుడు దర్శించుకున్నటువంటి వారు. అయినా సరే అటు ఇటు అడుగు వెయ్యలేదే. కేవలం baba అప్పగించినటువంటి పని కోసం అక్కడికి వెళ్ళాడు. మళ్ళీ ఆది అంతం baba యే అనుకున్నాడు, baba తోనే ఉండిపోయారు, ఇంకెక్కడికి వెళ్ళలేదు. దీన్ని అర్థం చేసుకున్నటువంటి భక్తులకు వివేకం పెరుగుతుంది. ఒక ఇద్దరు స్నేహితురాళ్ళు ఉంటారు. ఒక స్నేహితురాలు ఒక ఫంక్షన్ కోసము ఇంకో స్నేహితురాలు ఉండేటువంటి పట్టణానికి వెళ్తుంది. స్నేహితురాలు ఇద్దరూ కూడా baba భక్తులే. ఆ ఆ ఊళ్ళో ఉన్నటువంటి స్నేహితురాలు చెప్తుంది, మనము సాయంత్రము గొప్ప భజన ఉంది, గొప్ప కార్యక్రమం ఉంది, దాదాపు ఒక ఐదారు వందల మంది ఆ కార్యక్రమానికి వస్తారు, baba కార్యక్రమం ఒకటి జరుగుతుంది, ఒక గురువు గారు దాన్ని నిర్వహిస్తున్నారు, వారిని ఆశ్రయిస్తే baba కు సంబంధించినటువంటి విషయాలు మనం ఎక్కువగా తెలుసుకోగలుగుతాము అని చెప్పి చెప్పడంతో ఎవరైనా సరే baba అనగానే అది వెనక ముందు ఏమి ఆలోచించకుండా వెళ్ళిపోతాం కదా. ఈ స్నేహితురాలు కూడా ఆవిడతో కలిసి వెళ్ళింది. వెళ్ళేసరికి అక్కడ గొప్ప ఆర్భాటం జరుగుతుంది. గురువుగారు వచ్చే ముందు పూలు జల్లుతున్నారు, గురువుగారు తలపైన పూలు జల్లుతున్నారు, రెడ్ కార్పెట్ వేశారు, సింహాసనం వేశారు, కూర్చోబెట్టారు. ఇక ఆ గురువుగారు పాటలు పాడుతున్నారు, ఉపన్యసిస్తున్నారు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఏదో మత్తులో ఉన్నట్టు ఊగిపోతున్నారు. ఈవిడకు మాత్రము అక్కడ ఉన్నటువంటి ఆ ఆర్భాటము ఇవేవి కూడా నచ్చట్లేదు. అదేవిధంగా అతను చెప్పేటువంటి మాటల్లో కూడా నిబద్ధత లేదు. సరే స్నేహితురాలు పిలిచిందిగా అని చెప్పి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత స్నేహితురాలు అడుగుతుంది ఇంటికి వచ్చాక, చూసావా మా గురువు గారు ఎంత గొప్పవారు, వారు వస్తున్నారంటే పూల వర్షం కురుస్తుంది, వారు వస్తున్నారంటే రెడ్ కార్పెట్ వేస్తారు అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటూ వస్తుంది. మీ గురువు గారి యొక్క సింహాసనం కంటే కూడా సద్గురువు sai baba ఆసీనుడైనటువంటి రాయి అంతకంటే అందమైనటువంటిది, అంతకంటే విలువైనటువంటిది. సద్గురువు రాయి అనేటువంటి ఆసనం పైన కూర్చున్నటువంటి సద్గురువును నేను చూసిన తర్వాత సింహాసనాలపైన కూర్చునేటువంటి గురువులను నేను చూడలేను. చిరిగిన వస్త్రంతో దీనజనులను ఉద్ధరించినటువంటి పరమాత్మను చూసినటువంటి నా నేత్రాలు పట్టు వస్త్రాలతో పీతాంబరాలతో వేదికల పైకి వచ్చేటువంటి గురువులను నేను చూడలేను అని చెప్పి ఆ స్నేహితురాలు చెప్తుంది. అంటే baba యొక్క ఎసెన్స్ను పట్టుకున్నటువంటి వారు, ఆ తత్వం తెలిసినటువంటి వారు వేటికి కూడా లొంగరు అంత ఈజీగా. ఎందుకంటే వాళ్ళకు మానసిక బలహీనత లేదు. సద్గురువు మానసికమైనటువంటి దృఢత్వాన్ని వారికి ఇచ్చారు. అందుకనే వారు ఎటువైపు కూడా వెళ్ళరు. అంతేకాదు, సద్గురువు పైన ఒక విశ్వ ఒకసారి విశ్వాసం కలిగిన తర్వాత ఇక పక్కకు వెళ్ళాలనేటువంటి ఆలోచన రాదు. సద్గురువు వద్దకు వెళ్ళిన తర్వాత సమస్యలన్నీ ఒకటేసారి పారిపోతాయి, వాటన్నిటినీ సద్గురువు నిర్మూలిస్తాడని చెప్పి మనం అనుకుంటాం. కాదు, సద్గురువు క్రమక్రమంగా మన యొక్క కర్మలను బట్టి వాటిని తగ్గిస్తాడు. బెంగళూరులో మూర్తి అనేటువంటి ఒక భక్తుడు ఉండేటువంటి వాడు. తన పంతొమ్మిదవ ఏట నుంచి మూర్ఛ వ్యాధి వచ్చింది. అనేక మందులు వాడాడు, మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు అన్నీ అయిపోయాయి. పదిహేడు సంవత్సరాలు ఇవన్నీ వాడినా సరే తన మూర్ఛ రోగం తగ్గలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత తన అదృష్టవశాత్తు ఒక మిత్రుడు కలుస్తాడు. కలిస్తే తన బాధంతా చెప్పుకుంటే చాలా సింపుల్గా ఒక విషయం తేల్చేస్తాడు. ఆ విషయం ఏమిటంటే, ఈ మందులు మాకులు ఇవన్నీ తీసి పక్కన పెట్టవయ్యా, ఇవో ఈ ఊది పొట్లం ఇస్తున్నాను, రోజు దీన్ని నీళ్ళల్లో వేసుకొని తాగు, నీ మూర్ఛరోగం పారిపోతుంది పో అని అంటాడు. అతను baba పైన విశ్వాసం కలిగి ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఆ ఊదిని సేవిస్తూ ఉంటాడు. ఇంతకుముందు పరిస్థితి ఏంటంటే రోడ్డు మీద, బస్సులో, రైల్లో ఎక్కడ పడితే అక్కడ మూర్చొచ్చేది. కానీ ఆ ఊది తీర్థం తాగిన తర్వాత తనకు ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఆఫీస్లో ఉన్నప్పుడు కానీ అది కూడా మునుపటంత తీవ్రత కాదు. అది వచ్చినప్పుడు షవరింగ్ స్టార్ట్ కాగానే తనంతట తాను ఊది డబ్బా తీసి ఏలుకు తీసుకొని ఊది నోట్లో వేసుకోగానే ఆ వచ్చినంతసేపట్లోనే అది తిరిగి వెళ్ళిపోయేటుంది మూర్ఛ. అయితే క్రమక్రమంగా నెమ్మదిగా దాని యొక్క ఫలితం కనిపిస్తూ ఉంది. కానీ తల్లికి ఆరాటం ఉంది, అరే నా కొడుకు రోజు ఊది తీర్థం తీసుకుంటున్నా సరే ఇంకా వాడికి పూర్తిగా నయం కావట్లేదే అని చెప్పి కొడుకు తెలియకుండా ఏం చేస్తుందంటే హోమాలు, యంత్రాలు, మంత్రాలు ఇవన్నీ చేయిస్తుంది.
ఒకరోజు రాత్రి ఆ తల్లి స్వప్నంలో baba దర్శనమిస్తాడు. దర్శనమిచ్చి, ఎందుకు నా మీద నమ్మకం లేదా? మీ వాడిని నాకు వదిలేయి, నేను కదా మీ వాడిని చూసుకునేది. ఒక్కసారి వాడి నా భక్తుడనేటువంటి వాడి చేయి పట్టుకున్న తర్వాత నేను ఎలా వదులుతా అనుకున్నావు? ఈ మూర్ఛరోగం నుంచి, ఆ మూర్ఛరోగం అనేటువంటిది చాలా కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాలి నీ కొడుకు. కానీ నేను ఒక ఐదారు కిలోమీటర్ల ప్రయాణం కాగానే వాడిని చేయబట్టి లాగుదామనుకుంటున్నాను నేను, నువ్వేమో అడ్డు తగులుతూ ఉన్నావు, వదిలేసేయి నీ ప్రయత్నాలని అని చెప్పంటారు. దాంతో ఈ వెంటనే ఆ తల్లి తన ప్రయత్నాలను మానేస్తుంది. సరిగ్గా రెండు సంవత్సరాల తర్వాత మూర్ఛ వ్యాధి అనేటువంటిదే ఉండదు. అసలు రెండు సంవత్సరాల తర్వాత ఒక్కరోజు కూడా మూర్ఛ వ్యాధి రాలే తన బ్రతుకున్నంతకాలం కూడా. అంటే భక్తుడి యొక్క చెయ్యి ఒకసారి పట్టుకున్న తర్వాత తప్పదు, మన కర్మానుసారము మనం ముళ్ళపై నడుస్తుంటే కొద్ది దూరం baba చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. అంతకుముందు baba మన చెయ్యి పట్టుకోకంటే ముందు ముళ్ళులు చాలా ఘోరంగా అరికాళ్ళలోకి పాదాల్లోకి దిగేది. కానీ సద్గురు ఎప్పుడైతే మన చెయ్యి పట్టుకుంటాడో ఆ ముళ్ళు మనం నడుస్తుంటే చిన్నగా అలా తాకి వంగిపోతాయి అవి. ఎప్పుడైతే నీ కర్మతంత్రం తప్పేదలుచుకున్నాడో అప్పుడు ఆ ముళ్ళదారి నుంచి చెయ్యి పట్టిలాగి మంచి రహదారిలోని జీవితాన్ని పెడతాడు. అది సద్గురువు చేసేటువంటి గొప్ప ఉపకారం. సద్గురువు వద్దకు రాగానే వెంటనే అన్ని తీరిపోవాలని చెప్పని అనుకుంటారు, కాదు. పితాలే కథ కూడా మీరు చదువుతారు కదా, షిరిడీకి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ మూర్ఛ వస్తే తల్లి ఏమనుకుంటుంది, అయ్యయ్యో పెనంలో నుంచి పొయ్యిలబడ్డట్టుందే పరిస్థితి, ఇక్కడ రాకంటే ముందే కొంచెం బాగుండేది, ఇప్పుడు మరీ అసలు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు పిల్లవాడు అనుకుంటా. ఎందుకు? baba దగ్గర రాగానే అనుభవించాల్సినటువంటి కర్మ త్వర త్వరగా అనుభవింపజేసి ఆ మసీదు మాయిలోనే మూ మూర్ఛ వచ్చేలాగా చేసి ఆ తల్లి ఒడిలో ఆ పిల్లవాడిని పడవేసి ఆ తర్వాత మెల్లమెల్లగా క్రమక్రమంగా మూర్ఛవ్యాధి తగ్గించలేదా? ఈరోజు మనం మన జీవితాల్లో జరుగుతున్నటువంటి అనేక లీలలు కూడా సచ్చరితలో ఉన్నటువంటి లీలలే మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. మూర్ఛవ్యాధి కావచ్చు, మనకు వచ్చేటువంటి కష్టాలు కావచ్చు, సంతానలేమి కావచ్చు, పుత్ర సంతానం కావచ్చు. ఈరోజు baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజు సచ్చరితలో ఆ రోజు భక్తులకు ఏవేవైతే లీలలు జరిగాయో ఆ లీలలే ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. మనిషికి ఎన్ని తరాలు మారినా, ఎన్ని జనరేషన్స్ మారినా ఉండేటువంటి సమస్యలు అవే ఉంటాయి, కొత్త సమస్యలు ఏమీ ఉండవు. కాబట్టి సచ్చరితలో ఎటువంటి పరిష్కారాలు అయితే baba చూపెట్టారు తన భక్తులకు, మనకు కూడా ఈ జీవితంలో అలాంటివే చూపెడతారనేటువంటి విశ్వాసంతో ఉండాలి. baba ఎంత దయామయుడంటే ఒక సంఘటన చెప్పి కార్యక్రమం ముగిస్తాను. బెంగళూరులో ఒక అమ్మాయి, సూర్య అనేటువంటి అమ్మాయి, పది సంవత్సరాల వయసు.
తను వీధిలో తిరుగుతుంటే ఒక చిన్న పిల్లి కూన కనిపిస్తుంది ఏడుస్తూ. దాని ఇంటికి తీసుకొచ్చి పాలు పోసి తన ఇంట్లో ఉంచుకుంటుంది. ఆ తర్వాత ఆ పిల్లకు ఎంత ఇష్టమైందంటే ఆ పిల్లి పిల్ల అసలు దాన్ని ప్రాణంగా చూసుకునేది. ఒకరోజు అదే ఇంటికి ఒక పిల్లి ఉంటే ఇంకో పిల్లి చేరుతుంది కదా, అలాగే దానికంటే పెద్ద వయసు ఉన్నటువంటి ఒక పిల్లి ఆ ఇంట్లోకి చేరింది. సరే, రెండింటినీ కూడా చక్కగా సూర్య చూసుకుంటుంది. ఒకరోజు వీళ్ళు baba మందిరానికి వెళ్ళి వచ్చేసరికి పెద్ద పిల్లి ఏం చేసిందంటే ఆ పిల్లి కూన పైన దాడి చేసి విపరీతంగా చితకబాతుంది. వచ్చేసరికి అది ఒక మూలన పడి ఉంటుంది చిన్న పసిపిల్ల. దాని దగ్గరికి వెళ్ళి తీసుకునేసరికి ఆ పిల్లి మొత్తం తన పంజాతోటి కళ్ళన్నీ గీకేస్తుంది. చిన్నపిల్లి రక్తం విపరీతంగా కారుతూ ఉంటుంది. ఆ పసిపిల్ల మనస్సు గాయమవుతుంది. అరే నేను ఇంత ప్రాణంగా చూసుకునేటువంటి ఇది ఇలా అయిపోయింది ఏంది అని చెప్పి వెంటనే దాన్ని ఎత్తుకొని వెళ్ళి baba పటం ముందుకెళ్ళి, baba దీన్ని ఎలానైనా రక్షించు baba, ఇదంటే నాకు చాలా ఇష్టం baba అని చెప్పి baba ని అడిగి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఊది తీసి ఎక్కడైతే రక్తస్రావం జరుగుతుందో కళ్ళ దగ్గర అక్కడ రాస్తుంది. దాదాపు ఆ పిల్లికి కళ్ళు పూర్తిగా పోయాయి, చూ అసలు కళ్ళు తెరవట్లేదు, గుడ్లో నుంచి రక్తం కారుతూ ఉంది. ఇక కళ్ళు పోయాయి కష్టం అని అనుకుంటుంది ఆ అమ్మాయి. కానీ ఆ ఊది రాసి నటువంటి ఒక రెండు మూడు గంటల్లోనే ఆ రక్తస్రావం తగ్గిపోతుంది. వారం రోజుల్లో మళ్ళా ఆ పిల్లికి కళ్ళు యాజ్ it ఈజ్గా వచ్చేస్తాయి. అంటే జీవుల పట్ల బాబాకున్నటువంటి ప్రేమను చూడండి. కాబట్టి మన జీవితంలో baba ప్రేమను ఆస్వాదిస్తే మనకు అధైర్యం అనేటువంటిది ఉండదు. ఆయన ప్రేమ ముందు కష్టాలు, కన్నీళ్ళు, నిర్వేదాలు ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి. అంతటి ప్రేమను మనం పెంచుకోగలగాలి baba పట్ల. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.